హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో gongoora pappu చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గోంగూర పప్పుని ఎలా చేశానో. గోంగూరని పావు కేజీ తీసుకొని మంచిగా వాష్ చేసుకున్నాండి. కాడలు సపరేట్ చేసుకొని ఆకులు సపరేట్ చేసుకొని ఇప్పుడు ఒక కప్పు అండి పప్పు తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని పప్పుని గోంగూరని ఉడికించుకోవాలి సపరేట్ సపరేట్గా. చూడండి, గోంగూర ఉడికించుకున్నానండి, మెత్తగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్లో అయితే నేను ఉడికించుకున్నాను. పప్పును కూడా అలానే కుక్కర్లోనే ఉడికించుకున్నాను. ఇప్పుడు రెండు ఒక దాంట్లో వేసుకొని ఒక బౌల్లో వేసుకొని మంచిగా ఇలా కవ్వాన్ని కొట్టేసుకోండి. మా సైడ్ అయితే దీన్ని కవ్వం అంటారు, మీ సైడ్ ఏమంటారో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా మంచిగా మ్యాష్ అయిన తర్వాత తాలింపు అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా మంచిగా మ్యాష్ అయిపోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు ఒక స్పూను, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు తెల్లుల్లండి కచ్చపచ్చగా దంచుకోండి, పొట్టు తీయకుండా. ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు రబ్బలండి వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారము, ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా అండి వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకున్నాం కదండి, మ్యాష్ చేసుకున్న పప్పునైతే వేసుకోవాలి. గోంగూర పప్పుని వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే గోంగూర పప్పు అయితే రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూసి కమెంట్ చేయండి ఎలా ఉన్నాయో. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉడికించుకుంటే అంతే, గోంగూర పప్పు అయితే రెడీ. రైస్తో అయితే చాలా బాగుంటుంది. దీంతో సైడ్ డిష్గా నంచుకోవడానికి ఆలూని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఎండు చేప అయితే అబ్బా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పేయండి ఫ్రెండ్స్.